Hi friends, welcome back to Nagi Creations. Friends, మన ఛానల్లో వస్తున్న ప్రతి వీడియోను చూస్తున్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. అలాగే వీడియో చూస్తున్న మీ అందరూ మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని బెల్ బటన్ని ఆల్లో పెట్టుకుని ఉంచుకోండి. నోటిఫికేషన్స్ మన ఛానల్ ఏ వీడియో పెట్టినా వెంటనే వస్తుంది. దయచేసి మీరు అలా పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది, మీరు చూడగలుగుతారు. ఈరోజు అయితే మనం మహారాష్ట్ర టూర్లో ఉన్నాం కదండి. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎల్లోరా గుహలు చూడడానికి అయితే మనం ఈరోజు వచ్చామండి. ఇవి అయితే చాలా అద్భుతంగా ఉంటాయండి. ఈ వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు అందరూ చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఈ ఎల్లోరా గుహలు ఎలా ఏర్పడ్డాయి, ఎక్కడున్నాయి, ఇందులో ఏంటి ప్రసిద్ధి అనేది అలాగా మీకు చెప్తాను, ఒకసారి అలా తెలుసుకుందాము. ఎల్లోరా గుహలు అనేవి మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నాయండి. ఇవేమో మాన్యుమెంటల్ గుహలకు ప్రసిద్ధి చెందిన ఎల్లోరా ప్రపంచ వారసత్వ సంపద అండి. ఎల్లోరా గుహలు భారతీయ రాతి శిల్పకళను ప్రతిబింబిస్తుంది. చరణధారి అనే కొండల నుండి తవ్వబడిన ఈ గుహలు హిందూ, బౌద్ధ, జైన దేవాలయాలు, సన్యాసాశ్రమాలు ఐదవ శతాబ్దం నుండి పదవ శతాబ్దం మధ్యలో నిర్మించబడ్డవి. మొదటి పన్నెండు గుహలు బౌద్ధ మతానికి చెందినవండి. వీటి నిర్మాణం క్రీస్తు పూర్వం ఆరు వందల నుండి ఎనిమిది వందల మధ్యలో ఉంటుంది. పదమూడవ గుహ నుండి ఇరవై తొమ్మిదవ గుహ వరకు హిందూ మతానికి సంబంధించిన దేవతలు, పౌరాణిక కథలను తెలుపుతాయి. వీటి నిర్మాణ కాలం క్రీస్తు పూర్వం ఆరు వందల నుండి తొమ్మిది వందల మధ్యలో ఉంటుంది. తర్వాత ముప్పై నుండి ముప్పై నాలుగు గుహల వరకు జైన మతానికి సంబంధించినవి. వీటి నిర్మాణం క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నుండి వెయ్యి శతా వెయ్యి సంవత్సరం వరకు ఉంటుంది. ఈ గుహలన్నీ పక్క పక్కన ఉండి ఆ కాలపు పరమత సహనాన్ని చాటి చెబుతున్నాయి. ఈ గుహల విస్తీర్ణం సుమారు రెండు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ మొత్తం గుహల నిర్మాణానికి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. ఇవి యునెస్కోచే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపబడ్డాయి. అయితే ఈ గుహల్లో ఏమున్నాయి, ఇందులో ఏం చూడడానికి ఉంటుంది అనేది తెలుసుకోవాలనుకుంటే ఎల్లోరాలోని జైన గుహ, ఇందులో బౌద్ధ చైతన్యాలు, ప్రార్థనా మందిరాలు, విహారాలు, ఆరామాలు, హిందూ జైన దేవాలయాలు ఉన్నాయి. మూడు మతాల భావం సంగమం ఇందులో ఉంటుంది. ఎల్లోరాని అక్కడ స్థానికులు వేరులని అని పిలుస్తారు. ఎల్లోరాను దర్శించడానికి ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యకాలం చాలా బాగుంటుంది. కానీ విద్యార్థులకు వేసవి సెలవులు గట్రా ఉంటాయి కదండి, అటువంటి టైంలో వస్తారు. తర్వాత మే, జూన్ నెలల్లో ఎక్కువ పర్యాటకులు సందర్శనార్థం ఇక్కడికి వస్తుంటారు. అయితే ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ గుహలు ఎలా నిర్మించారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు తడిగా ఉన్న ఇసుకతో ఇల్లు గోపురాలు కట్టడం, ఇసుకను గోపురంగా చేర్చి లోపల కాయలను కానీ చేతిని కానీ ఉంచి మళ్ళీ వెనక్కి తీస్తే ఇసుక అలాగే ఉండి ఇది గోపురంలో నిలబడడం చూస్తుంటాం కదా, అదేవిధంగా ఇవి కూడా నిర్మించడం జరిగిందండి.
మన భారతదేశంలో శిలలను తొలిచే విధానం దాదాపు రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ఆరంభమైంది. మొదట కొండల నుంచి ఏ భాగాన్ని ఏ ఆకారంలో తొలగించాలో గుర్తుగా గీతలు గీసుకునేవారు. ఆ తర్వాత తొలచడం ప్రారంభించేవారు. మొదట పైకప్పు భాగం నుంచి తొలుచుకుంటూ కింది భాగానికి వచ్చేవారు. అలాగా టోటల్గా ఫినిషింగ్ ఇచ్చేవారు అనమాట. అదే పద్ధతిని ఉపయోగించి ఈ మొత్తం ఈ గుహల్లోని శిల శిలలన్నీ మొత్తం ఎలాగే చెక్కారు. అలాగే మనం స్టార్ట్ స్టార్ట్ అయిన వెంటనే మనకి తగిలినటువంటి ఆలయం ఒకటి ఉంటుంది. ఆ ఆవరణలో ఒక గోడకు చెక్కిన నటరాజు విగ్రహానికి ఆనాడు వేసిన రంగు ఇప్పుడు కూడా అలాగే ఉంటుందండి. ఈ టోటల్ గుహలన్నీ ఒక ముప్పై నాలుగు వరకు ఉంటాయి. ఇవి మొత్తం ఒక టూ టూ కిలోమీటర్స్ వరకు ఉంటాయండి లెంత్. ఈ చివరి నుండి చివరి వరకు తిరగాలనుకుంటే. ఇందులోని కొన్ని గుహల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అవి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు గుహలు ఉంటాయి కదా, అవి ఇరవై ఒకటవ గుహను రామేశ్వర గుహాలయం అంటారు. ఇరవై రెండవ గుహ నీలకంఠ గుహ అంటారు. ఈ గుహలో సప్త మాతృకులు, గణపతి, నదీ దేవతలు తదితర విగ్రహాలు ఉన్నాయి. ఇరవై ఒకటి ఇరవై రెండు గుహల్లో శివపార్వతుల కళ్యాణం, శివుడు తాండవం చేస్తున్నట్టు శిల్పాలు ఉన్నాయి. జగన్మోహనమైన ఈ గుహాలయం రాష్ట్రకూటుల నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. మొత్తం మీద ఎల్లోరాలోని హిందూ మత గుహల్లోని పౌరాణిక కథలను తెలిపే శిల్పాలన్నీ శైవమత ప్రాధాన్యతను కళ్ళకు కట్టినట్టు చూపుతున్నాయి. తర్వాత ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది గుహలు. ఇరవై ఐదవ గుహలో సూర్యుడు ఏడు గుర్రాలను కట్టిన రథమెక్కి ఉన్న శిల్పం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇరవై తొమ్మిదవ గుహలో రావణుడు కైలాస పర్వతాన్ని ఎత్తబోవడం, శివుడు తన పాదంతో పర్వతాన్ని నొక్కడం, ఈ భావాలను స్పష్టంగా ఈ శిల్పంలో చూడవచ్చు. ముప్పై నుంచి ముప్పై నాలుగో గుహలో ఈ ఐదు గుహలు జైనులకు సంబంధించినవండి. ముప్పై రెండవ గుహలో గోమటేశ్వరుడు శిల్పం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం మధ్యలో చెక్కినట్లుంటాయి. ఈ గుహల్లో జైన మహావీరుడు జన్మ వృత్తాంతాన్ని తెలిపే రాతి శిల్పాలు చాలా ఉన్నాయి. ఈ టోటల్ ఈ శిలాతోరణంలో ఎల్లోరా గుహలన్నింటిలో మొదటి గుహ చాలా ప్రాచీనమైనది. రెండో గుహ శిల్పకళతో కూడిన ఒక చైతన్యశాలగా ఉంటుంది. దీనిలో బుద్ధుడి గురించిన వివిధ మూర్తులు, బోధిసత్వుని మూర్తులు ఉన్నాయి. దీని పైకప్పు పెద్ద పెద్ద పన్నెండు స్తంభాలపై ఆధారపడి ఉంటుంది. ఈ గుహ గర్భాలయంలో సింహాసన ఆసీనుడై ఉన్న బుద్ధుని విగ్రహం ఉంది. ఈ శిల్ప విగ్రహం చూపరులను మహా అద్భుతంగా ఆకట్టుకుంటుంది. పదవ గుహ విశ్వకర్మ చైతన్యం ఉంటుందన్నమాట. ఇందులో ఎల్లోరాలో చైతన్యశాల ఇది ఒకటే. దీనిని విశ్వ విశ్వకర్మ చైతన్యం అని అంటారు. ఇది గొప్ప శిల్ప విన్యాసంతో బౌద్ధ గుహలన్నింటికీ మకుట్రాయిలాగా ఉంటుంది. ఈ గుహాలయాన్ని విశ్వకర్మ గుహ అని పిలుస్తారు. విశ్వకర్మ అనే శిల్పాచార్యుడు ఒక్క రాత్రిలోనే తన పరివారంతో ఈ గుహలో శిల్పాలను చెక్కాడంట. ఈ గుహకు విశ్వకర్మ గుహాలయం అనే పేరు వచ్చిందని ఇక్కడ వారు చెబుతుంటారు.
ఆయన ఒక్క రాత్రిలో నిర్మించారో లేదో అనే మీమాంసకు వెళ్లకుండా ఈ గుహను పరిశీలిస్తే అద్భుతమైన శిల్పాల శిల్పాలతో చాలా మనోహరంగా ఉంటుంది. ఇక్కడ పదిహేను అడుగుల బుద్ధుని విగ్రహం చాలా శాంతంగా ధ్యానంలో నిమగ్నుడై ఎంతో సౌందర్యంగా ఉంటుంది. అలాగే ఈ గుహలో ఒక ప్రత్యేకత కూడా ఉంది. మనం ఒక ధ్వని చేస్తే అది ప్రతిధ్వనించి ఆ ప్రతిధ్వనుల పరంపరలు మళ్ళీ మనకే వినిపిస్తూ మెల్లగా తగ్గుతూ ఒక విధమైన ధ్వని సొంపుతో ముగుస్తాయి. ఈ ధ్వనులు వింటుంటే మళ్ళీ మళ్ళీ మనం ధ్వని చేయాలనిపిస్తుంది. అంతేకాక ఒక స్తంభాన్ని మనం మోగిస్తే ఇంకొక స్తంభం నుండి ధ్వని వినిపిస్తుంది. పద్నాలుగో గుహ గురించి చూద్దాము. వీటిలో పద్నాలుగో గుహ రావణ పరాభవ శిల్పం అత్యద్భుతం. పదిహేనో గుహలో నటరాజ శిల్పం శిల్పం నుండి ఉద్భవిస్తున్నట్లుగా పరమేశ్వరుడు, ఆయనను స్తుతిస్తున్నట్లుగా బ్రహ్మ విష్ణులు శిల్పాలు ఉంటాయి. పదహారో గుహ కైలాస దేవాలయం. పదహారో గుహలో ఉన్న కైలాస దేవాలయం ప్రపంచంలోనే అతి పెద్దదైన ఏకశిలా దేవాలయం. దీని నిర్మాణానికి నూట యాభై సంవత్సరాలు పట్టింది. దీని నిర్మాణానికి సుమారు ఏడు వేల మంది కార్మికులు పాలు పంచుకున్నట్లు చెబుతారు. రాష్ట్రకూటులకు చెందిన శ్రీకృష్ణ వన్కు దీనిని నిర్మించిన ఘనత దక్కింది. ఈ ఆలయం అరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. ఆలయం అంతటా రామాయణ, భాగవత, భారత గాథలను శిల్పాలుగా చెక్కినారు. ఆలయ ఆవరణలో ఒక గోడకు చెక్కిన నటరాజు విగ్రహానికి ఆనాడు వేసిన రంగు నేటికి ఉంటుందని ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు చూ చూడొచ్చు. ఇక్కడికి మనం మన పిల్లలతో మన ఫ్యామిలీతో వెళ్తే చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. చాలా వరకు మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు. ఇది ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల ఈ టైం వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆ తర్వాత మూసివేస్తారండి, సెక్యూరిటీ వాళ్ళు బయటకు పంపించేస్తారు. మేము మధ్యాహ్నం పూట వెళ్ళామండి. ఇంకా ఇక్కడ హైలైట్స్ అంటే ఈ రెండు కిలోమీటర్లు శిలలు అయితే ఏవైతే ఉన్నాయో మొత్తం చూసి తిరగడానికి మొత్తం చూడొచ్చండి. అవంతా చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో జలపాతాలు ఉంటాయి. ఈ శిలలన్నీ అసలు చెక్కే విధానం ఉంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు చూసి. ఇంకా ఈ శిలల్లో కొన్ని శిలలు అయితే మాత్రం ఆ పురాతన కాలంలోనే కొంతమంది రాజులు అనమాట కొన్ని పగలు కొట్టేసినారు, ఎంత పాడు చేశారనమాట. అవి కొద్దిగా చూడడానికి మనం ఇరిగిపోయినట్టు కనిపిస్తాయి. అంటే అవి ఓల్డ్ అయిపోవడం వల్ల ఇరిగిపోలేదు, అవి పగలు కొట్టేసినారు కావాలనే. కొద్దిగా ముందుగా వెళ్తే ఉదయం పూట వెళ్ళినట్టుగా ఉంటే, అలాగే ఆగస్ట్ ఈ టైంలో వెళ్ళినట్టు ఉంటే మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. ఎందుకంటే ఆ టైంలోనే కొద్దిగా ఇక్కడ చూడడానికి చాలా బాగుంటుంది. ఈ లోపల అయితే ఫొటోస్, వీడియోస్ అన్నీ అవైలబుల్ అండి, చే తీసుకోవచ్చు, మంచిగా తీసుకోవచ్చు. ఉదయం వెళ్ళిపోయి మధ్యాహ్నం సాయంత్రం వరకు మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా ఇక్కడికి వెళ్ళి మాత్రం ఎంజాయ్ చేయండి. ఇక్కడ నుంచి దగ్గరలోనే ఒక జ్యోతిర్లింగం కూడా ఉందండి. ఆ జ్యోతిర్లింగం కూడా ఈ పక్కనే ఉంటుంది, దగ్గరలో ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అది కూడా మనం ఇక్కడ నుండి ఇక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా చూసి ఎంజాయ్ చేసుకొని రావచ్చు, దర్శనం చేసుకొని రావచ్చు జ్యోతిర్లింగాన్ని. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా అది కూడా చూసుకొని రండి. తర్వాత ఒకవేళ జ్యోతిర్లింగాలకు ఎవరైనా వెళ్తే ఈ పక్కనే ఇది కూడా ఉంటుంది కాబట్టి ఇది కూడా చూసుకొని రా రండి.
అలాగే ఇంకో ముఖ్య విషయం అండి, ఇది చూడడానికి లోపలికి వెళ్ళాలంటే టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ అనమాట నలభై రూపాయలు ఒక పర్సన్కి. చిన్నపిల్లలకు కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. ఏ పర్సన్కైనా నలభై రూపాయలు ఇచ్చి లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చండి. Bye bye, thank you.